బిట్రగుంట పూర్వ వైభవానికి కృషి చేస్తానని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తెలిపారు. బోగోలు మండలం విశ్వనాథరావుపేటలో యంగ్ లయన్స్ ఆధ్వర్యంలో బుధవారం రాత్రి సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యేకు యంగ్ లయన్స్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. వివిధ పోటీల్లో గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎక్కడో ఉద్యోగాలు చేస్తూ జన్మభూమిని గుర్తు పెట్టుకుని పండుగ సందర్భంగా ఇక్కడకు విచ్చేస్తూ సంబరాలు నిర్వహిస్తున్న యంగ్ లయన్స్ సభ్యులకు అభినందనలు తెలిపారు.
ఈ కార్యక్రమానికి తోడ్పాటు పడిన
బోగోలులో ప్రభుత్వ హాస్పిటల్, కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కృషి చేస్తున్నామని తెలిపారు. రైల్వే ఇండస్ట్రీస్ తీసుకురావడానికి కృషి చేస్తున్నామని, త్వరలోనే ఇది నెరవేరనుందని తెలిపారు. రాబోయే రోజుల్లో బోగోలు, విశ్వనాథరావుపేట కలిపి మున్సిపాలిటీలో అయ్యే అవకాశం ఉందని, ఆ దిశగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోగోలు మండల టీడీపీ అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, కావలి నియోజకవర్గ Janasena incharge Alahari Sudhakar, TDP, BJP, Janasena నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు గవర్నమెంట్ హాస్పిటల్ చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇంత రైల్వేకి నిలయమైనటువంటి ఈ ప్రాంతంలో దాదాపు అక్కడ 8,300 ఓట్లు, ఇక్కడ ఒక 5,000 ఓట్లు, దాదాపు 14,000 ఓట్లు ఉన్నటువంటి ఈ గ్రామంలో ఈ రెండింటి గ్రామాలకు అనుసంధానం చేస్తూ ఉండాల్సినటువంటి ప్రభుత్వ హాస్పిటల్ని కోవూరుపల్లిలో నిర్మాణం చేసినందువల్ల ఇక్కడ నైట్ ఏ చింతాకంత ఇబ్బంది వచ్చినా హాస్పిటల్ పోయేటువంటి పరిస్థితి లేని కారణంగా ఈరోజు కోవూరుపల్లిలో ఉండే హాస్పిటల్ చూస్తే ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చూస్తే ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇటీవల కాలంలో ఈ బోగోలు మండలంలో పుట్టినటువంటి వ్యక్తి బొత్సు మోహన్ కృష్ణ గారు ఆయన అమెరికాలో స్థిరపడి ఉన్నాడు. ఆయన ఇక్కడ హాస్పిటల్ కట్టడానికి ఆయన సిద్ధంగా ఉంటే నేను ఆయనతో సంప్రదించడం జరిగింది. తప్పకుండా మార్చి నెలలో సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నాం. బొత్సు మోహన్ కృష్ణ గారిని తీసుకెళ్లి సీఎం గారిని కలిసి ఈ బోగోలుకి విశ్వనాథరావుపేటకు సంబంధించి ఒక ప్రభుత్వ హాస్పిటల్ మంజూరు చేయించి ఆ బిల్డింగ్లన్నీ కూడా బొత్సు రామకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు తన సొంత నిధులతో కడతానన్నారు, స్థలం అంటూ ఇస్తే చేస్తానన్నారు. కాబట్టి తప్పకుండా ఈ బోగోలు విశ్వనాథరావుపేటకు సంబంధించి అందరికీ ఆమోదయోగ్యమైన ప్లేస్లో ఒక ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చే బాధ్యత నేను స్వీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అంటే ముందు మన అందరికి కావాల్సింది ప్రథమ చికిత్స చాలా అవసరం కాబట్టి కంపల్సరీ ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం జరుగుతుందని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇకపోతే ఈ బోగోలుకు ఒక పూర్వవైభవం రావాలి, విశ్వనాథరావుపేటకు ఒక పూర్వవైభవం రావాలనే ఆలోచనతో ఈ రోజున నేను ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ రోజున కేంద్రీయ విద్యాలయాన్ని కావల్లో స్థాపించాలనే ఆలోచనతో నేను ఎంపీ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన ప్రభుత్వ అధికారులతో చర్చించడం జరిగింది. దానికి 5 ఎకరాల నుంచి 10 ఎకరాల ల్యాండ్ కావాలన్నారు. దాన్ని కావల్లో కంటే కూడా బోగోల్లో కూడా పెడితే ఇంకా కొంత బోగోల్లో, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈరోజు ఆ పిల్లల చదువులు ఇక్కడ మంచి స్కూల్స్ లేనందువల్ల ఇక్కడ ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కూడా ఈరోజు ట్రైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు వివిధ ప్రాంతాల్లో కాపురాలు ఉంటున్నారు. అదే ఇక్కడ కేంద్ర విద్యాలయంగానే ఏర్పాటు చేస్తే ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో సెంట్రల్ గవర్నమెంట్లో పిల్లలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫ్రీగా సీట్లు వస్తాయి కాబట్టి ఆ విధంగా కూడా బోగోలు మండలం కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని కూడా కావలిలో కాకుండా బోగోలు ప్రాంతంలో నిర్మాణం చేసేదానికి కూడా మేము ఆల్రెడీ దీని మీద ఒక డిపిఆర్లు కూడా తయారవుతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈ రోజున దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్ని అనుసంధానం చేసేటువంటి కంపెనీలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. రైల్వే యాక్సిలరీస్కి సంబంధించినటువంటి కంపెనీలు ఏవైతే బాగుంటుంది, ప్రైవేట్ యాజమాన్యం ప్రభుత్వ యాజమాన్యంతో కలిపి పీపీపీ మోడ్లో అయినా కూడా ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళ ల్యాండ్ని యూటిలైజ్ చేసుకుంటూ ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ తీసుకొస్తే మళ్ళా దీనికి ఒక పూర్వ వైభవం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి దానికి కూడా ఈరోజు ముందుకు పోవడం జరుగుతుంది. ఆ విధంగా చర్చలు కూడా స్టార్ట్ అయి ఉన్నాయి. తప్పకుండా అతి తొందరలోనే బోగోలు మండలంలో ఒక మంచి రైల్వే ఇండస్ట్రీకి నాంది పలకబోతున్న విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇటీవల కాలంలో మేము చేసిన కృషులు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, ఈ ప్రాంతంలో ఈరోజు కృష్ణపట్నం పోర్టుకి ట్రైన్స్ వస్తున్నాయి, కోల్ తీసుకొని వస్తున్నాయి, లేదంటే ఐరన్ ఓర్ తీసుకొని వస్తున్నాయి. ఈ ఐరన్ ఓర్ రస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మళ్ళా రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది, బళ్ళుని సర్వీస్ చేయాల్సిన అవసరం ఉంది, గూడ్స్ అన్నిటిని కూడా వాష్ చేయాల్సిన అవసరం ఉంది. దీని సర్వీస్ పాయింట్ని కూడా ఈరోజు బోగోలు మండలంకి వస్తే దానికి కొంతమంది అధికారులు అడ్డేస్తే నేను అధికారులు అందరితో చర్చించి తొందరలోనే ఆ సర్వీసింగ్ పాయింట్, ఆర్ఓహెచ్ పాయింట్ని కూడా బోగోల్లో ఉండే విధంగా, అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని ఒకేసారి మనకు ఆకాశానికి ఎగరలేము, కానీ స్టార్టింగ్లో మెట్టుకు మెట్టు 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 ఎక్కగలిగితే ఏదో ఒక రోజు మనం కొండెక్కగలమనే నానుడికి ఈరోజు కొన్ని కార్యక్రమాలు కేంద్ర విశ్వవిద్యాలయం కావచ్చు, ఈ ఆర్ఓహెచ్ యూనిట్ కావచ్చు, ఈ రైల్వే అనుసంధానం కూడా బ్రిడ్జీలు కావచ్చు, ఈ పీపీపీ మోడ్లో కొన్ని ఇండస్ట్రీస్ని కూడా తీసుకురావడానికి ఈ రోజున చాలా ప్రయత్నం కూడా చేశాం. దానికి సంబంధించి కొంత సఫలీకృతం అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.
యంగ్ లయన్స్ 1969లో కొంతమంది విద్యార్థులతో, కుర్రవాళ్లతో స్టార్ట్ అయినటువంటి సంస్థ 55 సంవత్సరాలుగా ఈ విశ్వనాథరావుపేట సెంటర్లో వాళ్ళ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డప్పటికి కూడా అందరూ కూడా సంక్రాంతికి రావటం, అందరూ కూడా ఒక దగ్గర అసెంబ్లీ అవటం, అందరూ కూడా కలిసి మన సంస్థని, మన ఊరిని, జన్మభూమిని మనం గుర్తుంచుకోవాలనే ఒక సంకల్పంతో వారు ఈ సంస్థలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు పేరు పేరున వారందరికీ కూడా, కమిటీ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ, అదేవిధంగా ఆ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో ఒక యూనిటీకి మారుపేరైనటువంటి ఒక అసోసియేషన్లో ఏదో చేయాలనే తలంపుతో వయసు పైబడుతున్నా అప్పుడు స్థాపించినటువంటి వ్యక్తులందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఆ సంస్థను నిలబెడుతున్నారంటే అది చాలా చిన్న విషయం కాదు. అటువంటి దాన్ని ఇంకా యంగ్స్ ముందుకు రావాలి. దాని పేరు యంగ్, కానీ యంగ్స్ కంటే కూడా ఏజ్ వాళ్ళే కనిపిస్తున్నారు. అంటే యంగ్స్లో ఆ ఇంట్రెస్ట్, ఆ చొరవ కొరవడిందేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి యంగ్స్ను మోటివేట్ చేసి ఇంకా యంగ్స్ ముందుకు వస్తే వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్, వాళ్ళు ఇప్పుడు ఈ కాలానికి సరిపోయేటువంటి యాక్టివిటీస్ అన్నింటినీ కూడా పెంచేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా తీసుకుంటే బాగుంటుందని నా సూచనతో మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. బోగోలు, అదేవిధంగా విశ్వనాథరావుపేట ఒక రెండు ట్విన్ విలేజెస్, ఒక రెండు గ్రామాలు కలయిక ఈరోజు ఈ సెంటర్. అయితే విశ్వనాథరావుపేటకు ఒక ప్రత్యేకత ఉంది, బోగోలుకు ఒక ప్రత్యేకత ఉంది. ఉద్యోగులతో నిలయమైనటువంటి విశ్వనాథరావుపేట కాలక్రమేణా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవడం అందరూ కూడా అనాదిగా ఉంది. ఇక్కడ నివసించేటువంటి వాళ్ళల్లో కూడా గత స్మృతులని జ్ఞాపకం చేసుకుంటే ఎక్కడో మనం వెనకబడుతున్నాం, ఏదో మనకి జరిగిపోతుందని ఒక బాధ, అభద్రతా భావన కూడా ఉంది. ఇది వ్యవస్థలో జరిగేటువంటి మార్పులే, కానీ గ్రామం ఏడకపోదు, గ్రామంలో ఉండే ప్రజానీకం ఏడకపోదు. ఒకప్పుడు కోల్తో స్టార్ట్ అయినటువంటి ఈ లోకో షెడ్తో ఉన్నటువంటిది కాలక్రమేణా జరిగేటటువంటి మార్పుల రీత్యా ఎలక్ట్రికల్ రావటం, దానివల్ల ఇక్కడ కొంత కనుమరుగైనటువంటి వాస్తవ పరిణామాలని మనం ఎదురు చూస్తున్నాం. కానీ ఒకటి మటుకు మన అందరం కూడా ఎదురు చూడాలి, గుర్తుంచుకోవాలి.
ఎక్కడ పడ్డామో అక్కడే లేస్తాం, ఎక్కడ ఇబ్బంది పడ్డామో అక్కడే మనం మేల్కొంటాం. పడ్డప్పుడు లేవటం ఎలా నేర్చుకుంటామో ఈ విశ్వనాథరావుపేట కూడా, ఈ బోగోలు కూడా అతి తొందరలో మళ్ళా ఒక స్థాయికి వస్తుంది. వచ్చే రోజు అతి తొందరలోనే ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి డిపిఆర్లన్నీ కూడా తయారవుతున్నాయి. అవి ఇక్కడ అప్రస్తుతమైనటువంటి విషయం. ఇంకపోతే ఈ గ్రామాలకు సంబంధించినటువంటి విషయానికి వస్తే, ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత విశ్వనాథరావుపేట బోగోలును పరిశీలించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక భావాలు కలిగినటువంటి వ్యక్తులు, అన్ని రాష్ట్రాలతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, అన్ని సంస్కృతులకి నిలయమైనటువంటి బోగోలు విశ్వనాథరావుపేట కొంతవరకు వెనకబడింది వాస్తవమైనటువంటి విషయాన్ని నేను గుర్తించడం జరిగింది. దీన్ని మార్పు తీసుకురావాలి, దీన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఏం చేస్తే బాగుంటుందని ఆ యాంగిల్లో కూడా మేము ఈ రోజున ఆలోచన జరగడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఈరోజు రెండు గ్రామాలకు అనుసంధానం చేస్తూ మధ్యలో రైల్వే స్థలం ఉంది. ఈ రైల్వే స్థలం నుంచి మీరందరూ కూడా బోగోలు నుంచి విశ్వనాథరావుపేటకి, విశ్వనాథ నుంచి బోగోలుపేటకి, లేదంటే విశ్వనాథరావుపేట మీద బోగోలు మీద ఇతర గ్రామాలకు వెళుతుంటే, ఇటీవల కాలంలో రైల్వే బ్రిడ్జి నిర్మాణం చేయాలనుకున్నప్పుడు రైల్వే క్రాసింగ్ రైల్వే స్థలంలో కాకుండా డైరెక్ట్గా త్రూ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా డైరెక్ట్గా వేస్తే బాగుంటుందని ఇంజనీరింగ్ అధికారులు, రైల్వే ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా అనుకున్నప్పుడు, ఇదంటూ జరిగితే ఈ రెండు గ్రామాల మధ్య ఉండే అనుబంధం, రెండు గ్రామాల మధ్య ఉండే అనుసంధానం ఆగిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బ్రిడ్జిని స్క్రూ బ్రిడ్జిగా కట్టాల్సిందే తప్ప స్ట్రైట్గా కానీ కడితే తప్పకుండా రేపు రైల్వే వాళ్ళు వాళ్ళ ఫెన్సింగ్ అంటూ వేసుకుంటే బోగోలుకి విశ్వనాథరావుపేటకి మధ్యలో ఉండేదంతా కూడా ఆగిపోతుంది. ఇది ఇంకొక రకమైనటువంటి ఇబ్బందికి దారితీస్తుందని నేను పోయి డిఆర్ఎంని కలవడం జరిగింది. సీనియర్ డిఈఎన్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి వాళ్ళను కూడా ఆర్అండ్బి అధికారులతో కూడా కూర్చోబెట్టి దానికి ఇట్లా కాదు, మాకు ఇలాగే కావాలి, ఎల్ షేప్లో రావాలి, కంపల్సరీ విశ్వనాథరావుపేట దగ్గరికి బ్రిడ్జి దిగాలి తప్ప ఈ రోడ్డుని ఎట్టి పరిస్థితుల్లో ఆపటానికి లేదన్నాను. ఆ విధంగా కూడా చేసేదానికి ఈరోజు నేను ప్రయత్నాలు చేస్తున్నా. తప్పకుండా సఫలీకృతమైన రోజున ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా తొందరలోనే పూర్తవుతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నా.